Hi hello friends, welcome to Suma Channel Telugu YouTube channel. ఇప్పుడైతే సాయంత్రం 5:30 అవుతుంది. చెట్టు ఎక్కినా మరి మన గొల్ల సంగతి ఎట్లున్నదో చూద్దాం. అంటే ఇది మనం పొద్దున గీసిపోయిందే కాబట్టి ఇప్పుడు వచ్చే వరకు అంటే పదన ఉన్నది, ఆల్రెడీ పుట్టడానికి రెడీ ఉంది ఫ్రెండ్స్. అంటే మనం రేపు కానీ రేపు సాయంత్రం కానీ లొట్టు పెట్టుకోవచ్చు అన్నమాట. చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, రేపు కానీ రేపు సాయంత్రం కానీ లొట్టు పెట్టుకోవచ్చు.